మనం మనం కురిసిన అతి భారీ వర్షాలకి గుడివాడ మునిగిపోద్దామని అని చెప్పి టెన్షన్ పడ్డాం. లక్కీలీ మేము తీసుకున్న మెజర్స్ వల్ల మొత్తం ముందే ముందే సిల్ట్ రిమూవల్ మొత్తం చేపించేస్తున్నాం. బయట బతికి బయటపడ్డాం గుడివాడ టౌన్ అంతా. కానీ అనుకోకుండా పుట్టగుంట పుట్టగుంట ఏరియాలోకి పూర్తిగా నీళ్ళు వచ్చేసినాయి. పుట్టగుంట, వద్దుల మెరక, చేదుర్తిపాడు, పదలింగాల, చిన్నలింగాల అయితే కనుక పూర్తిగా మునిగిపోయి ఈ నాలుగు గ్రామాలు ఆల్రెడీ పర్యటించి వస్తున్నాను. చాలా దారుణమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. మనకి నీళ్ళు ఎప్పుడు పోయే ఎప్పుడు ఎప్పుడు తగ్గుతాయి అనేది అసలు తెలిసే పరిస్థితి ఏం కనపట్లేదు. వీళ్ళందరికీ భోజనాలు అన్నీ అయితే కనుక ఏర్పాటు చేస్తూనే ఉన్నాం గత గత నాలుగైదు రోజుల నుంచి. కానీ అందరూ కూడా ధైర్యంగానే ఉన్నారు ప్రస్తుతానికి. మరి చాలా ఇల్లు పడిపోయినాయి. వద్దుల మేరకు అయితే చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. అలాగే చేదుర్తిపాడు కూడా చాలా చాలా అసలు అసలు ఒక చిన్న బజార్ తప్పితే అసలు ఎక్కడ ఖాళీ లేకుండా మొత్తం అన్నీ పడిపో పడిపోతూ ఉన్నాయి. ఈ పుట్టగుంటకి నీళ్ళు వచ్చినాయని తెలియగానే ఇక ఇంకా మేము గుడివాడ సేవ్ చేసుకున్నాం, బాగా పర్లేదులే అని చెప్పి నా ఇంకా ఇంకా కొంచెం ఇంపార్టెంట్ పనులు ఉంటే కంటిన్యూ అవుదామని అనే ఉద్దేశంతో చూస్తూ ఉన్నాను యూఎస్లో. కానీ పుట్టగుంట నీళ్ళు వచ్చేసరికి ఇక ఇంకా టెన్షన్ వచ్చి వచ్చేయటం జరిగింది. వచ్చిన తర్వాత నుంచి వస్తుంటే దారుణమైన పరిస్థితి. అసలు చేదుర్తిపాడు అయితే కనుక కేవలం నిర్లక్ష్యం వల్లే పోయింది అది. ఎందుకంటే చక్కగా మొత్తం అంతా ఒక వెయ్యి నుంచి పదిహేను పదిహేను వందల లారీలు మట్టి అయితే అక్కడ దీంట్లో తవ్వేశారు. కానీ అది తీసుకెళ్ళి ఒడ్డున ఒడ్డు గట్టి గట్టిపడదాం అనే ఉద్దేశం అయితే కనుక గత ప్రభుత్వంలో ఎవరూ చేయలేదు. అదే కనుక గట్టు సరిగ్గా వేసి ఉంటే ఈ మనకి ఈ పరిస్థితి వచ్చే కాదు. చాలా చోట్ల గట్లు దిగిపోయి ఉన్నాయి. సో ఈ గట్లన్నీ పూడ్చాలి. ఈ వాన తగ్గితే కానీ ఇప్పుడు నీళ్ళు నీళ్ళు రెసీడ్ అయితే కానీ చేయలేని పరిస్థితి అది. అంటే చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఇక్కడ చాలా తప్పిదాలు కూడా జరిగినాయి. మనం అనుకోకుండా బోర్డులంతా బోర్డులంతా నీళ్ళు వచ్చేయటం ఒక ప్రాబ్లం అయితే, గత ప్రభుత్వంలో అసలు ఏమాత్రం మెయింటెనెన్స్ లేకపోవటం అనేది ఇంకా చాలా పెద్ద ప్రాబ్లం. ఒక్క ఒక బుడమేరు నుంచే వచ్చింది అనుకుంటానికి లేదండి. పక్కనున్న పక్కనున్న కా ఈ డ్రైన్లన్నీ కూడా తెగిపోయినాయి. తెగిపోయి నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు పెదలింగాలు అయితే కనుక పూర్తిగా అదే ప్రాబ్లం. ఆత్కూరు డ్రైన్ తెగిపోయి పూర్తిగా నీళ్ళు వచ్చేస్తుంది ప్రాబ్లం ఉంది. సో అవన్నీ సరిగ్గా ఉంటే కనుక కొన్ని సేవ్ అయ్యాయని నా ఉద్దేశం. బట్ చూస్తున్నాం.